హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము మామిడికాయ ఊరగాయ పెడుతున్నాం. ఫస్ట్ టైం పెడుతున్నా. మా చెట్లో ఈ 4 కాయలే కాస్తాయి ఈసారి. ఇలా తొట్టమల్లి తీసేసాం. నేనే వీటిని కట్ చేద్దాం అనుకున్నా. మంచిగా ఇట్లా ఇదంతా నల్లగా ఉంది, తీసేయాలి. నాకు పెద్ద ముక్కలే ఇష్టం. ఈ ముక్కల్ని ఇలా ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెతో కొలుచుకుందాం. 4 కాయల 4తో 4 కప్పులు ముక్కలు ఇలా కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకో, ఒక కప్పు కారం తీసుకోవాలి. దీంతోనే ఇంత ఉప్పు మళ్ళీ సరిపోతుంది, ఇది చాలు. తర్వాత పసుపు వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి ముప్పావు కప్పు దాకా, ఒక టీ స్పూన్ అంత. మెంతు పొడి, తెల్ల ఆయిల్ వేసుకున్నాం. ఇలా ఆయిల్ కొంచెం వేసుకున్నాం ముక్కలు. ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేసి ఇందులో కలిపేద్దాం. ఇలా కలుపుకున్నాక కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ ఈ కప్పుతో 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలి.
ఇలా టెప్పర్వేర్ డబ్బాలో తీసి పెట్టుకోవచ్చు, లేదా జాడీ. నా దగ్గర అయితే టెప్పర్వేర్ డబ్బా, నాకు జాడీలు లేవు. మిగిలిన అన్నం మసాలాకి అన్నం వేసి కలిపేస్తే ఆ టేస్టే వేరేలా తింటే వేడిగా. ఫస్ట్ ముద్ద నాలుక కారం తగలాలి, రెండో ముద్దకి ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, మూడో ముద్దకి పులుపు, నాలుగో ముద్దకి కమ్మని టేస్ట్ తగలాలి. అది ఆవకాయ పచ్చడి. ఇటు పట్టమ్మ చెయ్యి ఫస్ట్ అన్న నీ చెయ్యి. టేస్ట్ చేసిన. నేను ముద్ద నేను.
నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.